నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో సడన్గా రాజకీయాలు షర్మిల చుట్టూ తిరగడం మొదలైనాయి. మొన్నటి వరకు మనకి తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ప్రజల దృష్టి కానీ మీడియా దృష్టి అంతా కూడా రేవంత్ రెడ్డి చుట్టూ, తెలంగాణ రాజకీయాల చుట్టూ తిరుగుతున్నాయి. అయితే సడన్గా మొత్తంగా ఇప్పుడు షిఫ్ట్ అయిపోయింది ఆంధ్ర వైపుకు. అది కూడా షర్మిల కేంద్రంగా మొత్తం రాజకీయాలు లేకపోతే మీడియా మొత్తం కూడా ఇప్పుడు దాని ఆమె చుట్టూనే తిరుగుతుంది. సో ఈ కాంటెక్స్లో ఇదొక రకమైన ఎందుకు ఇలా తిరుగుతుంది అన్నప్పుడు ప్రధానంగా అన్నా చెల్లెల మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ అనేది డైరెక్ట్గా మొదలైంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఆమె వెళ్ళబోతుందని. సో మొన్నటి వరకు ఏంటంటే తెలంగాణలో ఆమె పనిచేస్తున్నప్పుడు ఒక నెరేటివ్ ఎలా వచ్చిందంటే, జగన్ ఈమెకి ఇటు పొలిటికల్గాను పదవులు ఏమీ ఇవ్వలేదు, ఇటు ఆస్తులు కూడా ఆమెకి రావాల్సిన ఆస్తులు ఇవ్వలేదని చెప్తున్నారు. సో దానివల్ల ఆమె తెలంగాణలో వచ్చి సొంతంగా పార్టీ పెట్టుకొని తను ఇక్కడ తెలంగాణ కోడళ్ళు అని చెప్పి ఇక్కడ పనిచేద్దాం అనేది ఆమె నిర్ణయించుకున్నట్టుగా బయటకు వచ్చింది. ఆమె ఎప్పుడు ఈ విషయం కూడా చెప్పలేదు, నాకు అన్యాయం చేశాడు జగన్ అని కానీ, నాకు రాజకీయంగా అక్కడ ఏమి ఇవ్వలేదని కానీ, లేకపోతే ఆస్తిలో వాటా ఇవ్వలేదని ఆమె ఎప్పుడూ చెప్పలేదు. అయితే బయట ఈ నెరేటివ్స్ వస్తే దాన్ని ఆమె ఖండించడం కూడా లేదు, నాకు అట్లా జగన్ అన్యాయం చేయలేదని కానీ అది కూడా ఏం చెప్పలేదు. ఆమె పాటికి ఆమె చేసుకుంటూ వెళ్తుంది. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఆమెకి కుదరలేదో ఇక్కడ ఒక రకంగా ఫ్లాప్ అయినట్టుగా చెప్పుకోవచ్చు మనం. దాంతో ఆమె కాంగ్రెస్లోకి వెళ్దాం అనుకున్నది. కాంగ్రెస్లోకి వెళ్ళి తెలంగాణలోనే పనిచేద్దామని అనుకున్నది. అందుకనే ఆమె కాంగ్రెస్లో కొన్ని డిమాండ్లు కూడా పెట్టింది, నాకు కొన్ని సీట్లు ఇవ్వమని కూడా అడిగింది. అట్లాగే రాజ్యసభ మెంబర్షిప్ కూడా అడిగినట్టుగా తెలుస్తుంది. బట్ కాంగ్రెస్ ఏం చెప్పిందని తెలియదు కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి వర్గం ఆమెను గట్టిగా వ్యతిరేకించారు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఇంకొక పవర్ సెంటర్ తయారవుతుంది. రెండవది ఆమె సమైక్యవాది, పక్కా ఆంధ్ర సం మనిషిగా, సీమాంధ్ర మనిషి కాబట్టి ఇక్కడ కేసీఆర్ టూ థౌజండ్ ఎయిటీన్లో చంద్రబాబుని ఎలాగైతే ఉపయోగించుకొని తెలంగాణ సెంటిమెంట్ని రగిలించాడో, ఇప్పుడు షర్మిలను ఉపయోగించుకొని కూడా అలాంటి సెంటిమెంట్ని రగిలించే అవకాశం ఉందని చెప్పి రేవంత్ రెడ్డి వర్గీయులు చెప్పడంతో కాంగ్రెస్ అధిష్టాన వర్గం కన్విన్స్ అయింది. అందుకని ఆమెని అలా పక్కకు పెట్టింది. ఆమె కూడా బేషరతుగా కాంగ్రెస్ పార్టీకి తన మద్దతు తెలియజేసింది. ఆమె ప్రకారం ఒక ముప్పై నియోజకవర్గాల్లో కాంగ్రెస్ కేవలం పది వేల ఓట్ల తేడాతోనే గెలిచింది. అక్కడంతా కూడా మా వైఎస్ఆర్టీపీ పార్టీ మద్దతు వల్లే గెలిచింది అనేది కూడా మొన్న చెప్పింది. ఏదేమైనా కాంగ్రెస్ అయితే అక్కడ ఆమెని ఆంధ్రప్రదేశ్లో ఉపయోగించుకొని అక్కడ కాంగ్రెస్ పార్టీని రివైవ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఈమె తప్ప ప్రజెంట్ అయితే ఇంకే రకమైన గత్యంతరం లేదు అక్కడ. ఎందుకంటే అక్కడ ఎవరు కూడా రాష్ట్ర స్థాయి నాయకులు లేరు. రఘువీరారెడ్డి లాంటి వాళ్ళు సెమీ రిటైర్మెంట్లో ఉన్నారు. ఏదో విధి లేక వస్తూ పోతున్నారు తప్ప ఆయనకి పెద్దగా రాజకీయాల పట్ల ఆసక్తి లేదు. ఇంకా అక్కడ ఎవరు కూడా గట్టిగా కాంగ్రెస్ పార్టీని రివైవ్ చేస్తారన్న నమ్మకం ఉండే నాయకుడు ఎవరు లేరు. ఈమెతే ఈయన ఈమెకి వైఎస్ఆర్ లెగసీ ఉంది. వైఎస్ఆర్ జీవిత లక్ష్యం రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయాలి కాబట్టి అనుకున్నాడు కాబట్టి ఆ రకంగా వైఎస్ఆర్ లక్ష్యాన్ని నేను నెరవేరుస్తాననే రంగంలోకి ఈమె దిగచ్చు. రెండవది ఏంటంటే వైసీపీలో రెబల్స్ ఎవరైతే ఉన్నారో ఆ రెబల్స్ అంతా కూడా ఈమె చుట్టూ ర్యాలీ అయ్యే అవకాశం ఉంది. వాళ్ళందరూ కూడా ఒకప్పుడు కాంగ్రెస్ నుంచి వైసీపీకి వెళ్ళిన వాళ్ళే ప్రధానంగా. అంటే వైసీపీలో ఉన్న వాళ్ళల్లో నాయకుల్లో ప్రధానంగా నైంటీ పర్సెంట్ ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్నవాళ్ళు. కాబట్టి వాళ్ళకి ఇటు తెలుగుదేశం జనసేనలో చేరడం కంటే కూడా కాంగ్రెస్లో చేరడం అనేది కంఫర్టబుల్గా ఉంటుంది. రెండోది వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ అభిమానులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఈమె కూడా వైఎస్ఆర్ వారసురాలు అన్నట్టుగా దీంట్లోకి రావచ్చు. ముఖ్యంగా ఆర్కే మనకు చెప్పింది కూడా అదే. ఆళ్ళ రామకృష్ణ అంటే ఏం చెప్పాడు, నేను బేసిక్గా వైఎస్ఆర్ అభిమాని, వైఎస్ఆర్ కోసమే నేను జగన్తో కలిశాను. అయితే నాకు జగన్తో కొన్ని ఇబ్బందులు వచ్చాయి, అందుకని నేను బయటకు వచ్చాను. ఇప్పుడు వైఎస్ఆర్ వారసురాలు షర్మిలమ్మతో నేను ట్రావెల్ అవుతాను అని ఆయన చెప్పాడు. ఈరోజు కూడా ఆయన విజయవాడలో మాట్లాడుతూ నేను ఫస్ట్ చేరబోయే వ్యక్తిని కాంగ్రెస్లో నేనే వైసీపీ నుంచి అని కూడా ఆయన చెప్పాడు. సో ఈ రకంగా చూ ఈ రకంగా చూసుకున్నప్పుడు కాంగ్రెస్కి ఈమె కంటే అక్కడెవరు బెటర్ లీడర్ ప్రజెంట్ లేరు. ఇక ఈమె వైపు నుంచి ఏంటి, ఆల్రెడీ తెలంగాణ ఫ్లాప్ అయింది, ఆమెకేమో రాజకీయ ఆకాంక్షలు ఉన్నాయి, కానీ అవి నెరవేరే పరిస్థితి కనబడలేదు. అందుకనే ఆమెకు కూడా కాంగ్రెస్ పార్టీని దిక్కుగా కనబడింది. ఆమె ఇప్పుడు ఏం నెరేటివ్ తీసుకునిందంటే కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ అని, మా నాన్న కాంగ్రెస్ పార్టీలో పనిచేశాడు, ఆయన జీవిత లక్ష్యం రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయాలని, నేను ఆ లక్ష్యాన్ని కంటిన్యూ చేయడానికి వచ్చాను, బీజేపీతో పోలిస్తే ఇది సెక్యులర్ పార్టీ కాబట్టి నేను దీంట్లో పనిచేయదలుచుకున్నాను అనేది ఆమె చెబుతుంది. సో ఇప్పుడు ఆమె అక్కడ కంటెస్ట్ చేస్తే జగన్కి వ్యతిరేకంగా ఆమె ఎలా మాట్లాడబోతుంది రేపు? జగన్ నాకు అన్యాయం చేశాడు, నాకు ఆస్తులు ఇవ్వలేదు, నాకు రాజకీయంగా కూడా ఎటువంటి పదవులు ఇవ్వలేదు, నన్ను ఎంపీగా సీటు నాకు ఇవ్వమంటే కూడా కడప సీటు వివేకానంద రెడ్డి పోరాడితే కూడా నాకు ఇవ్వలేదు, భారత్ రికమెండ్ చేసిన అవినాష్ రెడ్డికే ఇచ్చాడు. ఇలాగా ఆమె ఒక నెరేటివ్ ఆమె తీసుకోక తప్పదు. ఎందుకంటే జగన్ని విమర్శించకుండా, అంటే అధికారంలో ఉన్న పార్టీని విమర్శించకుండా కాంగ్రెస్ పార్టీ తరపున ఆమె ఏ రకంగా ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు అడుగుతుంది? కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్కి ఏం చేసిందని ఆమె ఓట్లు అడుగుతుంది? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పైన తీవ్రమైన కోపం ఉంది ఆంధ్రాలో. ఎందుకంటే తెలంగాణ ఇచ్చింది మనకి ఎటువంటి రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనాలని వాళ్ళు పట్టించుకోకుండా తెలంగాణ ఇస్తే తెలంగాణలో అధికారం మన చేతిలోకి వస్తుంది అనుకొని అక్కడ ఇచ్చారు, కానీ ఆంధ్రప్రదేశ్ గురించి వాళ్ళు పట్టించుకోలేదు అన్న ఒక కోపం ఉంది. అందుకే లాస్ట్ ఎన్నికల్లో చూసుకుంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఒక పర్సెంట్ కూడా కాంగ్రెస్కి రాలేదు. సో ఇటువంటి ఒక పరిస్థితిలో ఇప్పుడు ఈమె జగన్కి వ్యతిరేకంగా నిలబడుతుంది. ఖచ్చితంగా నిలబడాల్సిన పరిస్థితి ఆమెకు ఉంటుంది, లేదంటే వేరే మార్గం లేదు. ఇటువంటి ఆమె ఎప్పుడైతే జగన్కి వ్యతిరేకమైన స్టాండ్ తీసుకుంటుందో ఇటు వైసీపీ వాళ్ళు కూడా ఇప్పటి వరకు మైల్డ్గా ఉన్నారు, ఆమె పట్ల తీవ్రమైన విమర్శలు చేయట్లేదు. రేపొద్దున తీవ్రమైన విమర్శలు వాళ్ళు కూడా మొదలు పెడతారు. మొన్నటి వరకు నువ్వు తెలంగాణ నా ప్రాణం అన్నావు, నా ఊపిరన్నావు, తెలంగాణ కోసం నేను ఆంధ్రాతో ఫైట్ చేస్తాను, జగన్తో ఫైట్ చేస్తానని స్టేట్మెంట్లు ఇచ్చావు. ఇప్పుడు వచ్చి నీకేదో ఆంధ్ర మీద ప్రేమ ఉన్నట్టుగా సడన్గా వచ్చావు. నీకు అక్కడ జరగలేదు కాబట్టి ఇటు వచ్చావు. నీ నీ రాజకీయ పునరావాసం కోసం ఇటు వచ్చావు తప్ప నీకు ఆంధ్ర మీద ఏం ప్రేమ ఉంది? ఆంధ్ర మీద ప్రేమ ఉంటే ఆంధ్రాలో పార్టీ పెట్టి ఉండేదానివి. జగన్ నీకు అన్యాయం చేస్తుంటే ఇక్కడ కదా నువ్వు కొట్లాడాలి, అక్కడ పోయి పార్టీ పెట్టి అక్కడ ఫెయిల్ అయ్యి ఇప్పుడు నీకు రాజకీయ పునరావాసం కోసం ఇక్కడికి వచ్చావు అన్న నెరేటివ్ వీళ్ళు తీసుకుంటారు. రెండోది, జగన్ని జైల్లో పెట్టిన కాంగ్రెస్ పార్టీతో నువ్వు ఎలా కలుస్తావు? జగన్ని పదహారు నెలలు జైల్లో పెట్టించాడు పెట్టించారు వాళ్ళు. సో నువ్వే మాట్లాడావు గతంలో, కాంగ్రెస్ పార్టీ మా అన్నని జైల్లో పెట్టింది, మమ్మల్ని అంతా రోడ్డు మీదకి పడేసిందని నువ్వే ప్రజల్లో మాట్లాడావు. ఇప్పుడు వచ్చి దాన్ని సమర్థిస్తూ ఎలాగా నువ్వు చేస్తావు? సో వైఎస్ఆర్ కొడుకుని, వైఎస్ఆర్ ఫ్యామిలీని ఇటు ఇంత ఇబ్బందులు పెట్టిన కాంగ్రెస్ పార్టీతో నువ్వు ఎలా కలుస్తావు అనేది వీళ్ళు రేపొద్దున ఈ నెరేటివ్ని బలంగా తీసుకొస్తారు. సో రెండోది ఏంటంటే ఆమెకేమీ పెద్ద టైం కూడా లేదు, ఇంకా మహా అంటే ఒక ఎనభై రోజులలో ఎన్నికలు ఉన్నాయి. ఈ లోపల ఆమె ఏం చేయగలదు అంటే డౌటే. ఏదేమైనా ఆమె జగన్కి వ్యతిరేకమైన నెరేటివ్ తీసుకొని ఒక ఫ్యామిలీ డ్రామాని, ఒక మెలో డ్రామాని క్రియేట్ చేసి జనంలోకి వెళ్ళాలి, కన్నీళ్ళు పెట్టుకోవాలి, నన్ను మా అన్న మోసం చేశాడు, ఏమార్చాడు, నేను మా అన్న జైల్లో ఉన్నప్పుడు పార్టీ నిలబెట్టాను, వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశాను, ఇవన్నీ చెప్పుకోవాలి. దానివల్ల కొంతవరకు సింపతి వర్కౌట్ అయ్యి ఏమన్నా మహిళలకు సంబంధించి కొన్ని ఓట్లు వచ్చే అవకాశం ఉంటే ఉండొచ్చు, అంతకంటే పెద్ద ఇదేం లేదు ఆమెకి. ఏదేమైనా జగన్కి యాంటీగా నిలబడినప్పుడు విజయమ్మ రోల్ ఏంటి తల్లిగా?
ఆమె విజయమ్మ గత రెండేళ్లకు ముందే రిజైన్ ఇచ్చేసింది వైసీపీ గౌరవాధ్యక్షురాలుగా. నాకు జగన్తో నాకు ఇబ్బంది లేదు, ఎందుకంటే అతను సెటిల్ అయ్యాడు, ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి నా అవసరం లేదు, నా అవసరం నా కూతురుకుంది, ఆమె కొత్తగా పార్టీ పెడుతుంది అని చెప్పి ఆమె తెలంగాణకి కూతురుతో పాటు వచ్చేసి కూతురుతో పాటు ఇక్కడ అనేక పోరాటాలు చేసింది. ఈవెన్ పోలీసులతో గల్లా పట్టుకొని కొట్లాడింది. ఇవన్నీ కూడా మనం చూసాం. సో ఇటువంటి కాంటెక్స్లో ఇప్పుడు ఇద్దరు బిడ్డలు రెండు కళ్ళు లాంటి వాళ్ళు, ఈ రెండు కళ్ళు పరస్పరం సంఘర్షిస్తుంటే ఏ కంటి వైపు ఆమె నిలబడుతుంది? సో వైసీపీ వాళ్ళు చెప్పేది ఏమంటే ఆమె జగన్ వైపే నిలబడుతుంది, ఎందుకంటే జగన్ ఇంపార్టెంట్ ఆ ఫ్యామిలీలో, ఆమె కాదు. జగన్ సీఎం కావాలని కోరుకునేది తప్ప ఆమె సీఎం కావాలని కోరుకోలేదు. ఆమె కూడా జగన్ సీఎం కావాలని కదా ఫైట్ చేసింది sharmila కూడా. అంతేగాని ఆమెకి ఇప్పుడు సపోర్ట్ చేయడం వల్ల ఆమె ఏమన్నా సీఎం అవుతుందా? ఏం జరగదు, డిపాజిట్ కూడా ఆమెకు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఆమె sharmila వైపు ఎందుకు ఉంటుంది అని వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఇటు వైఎస్ఆర్టీపీ వాళ్ళు మొన్న కూడా మాట్లాడుతూ ఖచ్చితంగా షర్మిలమ్మ వైపే విజయం ఉంటుంది, ఎందుకంటే కూతురికి ఆమె అవసరం కానీ జగన్కి ఆమె అవసరం లేదు, జగన్తో ఆమె ఉన్నా లేకపోయినా పెద్ద ఫరక్ ఏమి ఉండదు అని అంటున్నారు. సో ఇప్పుడు ఆమెకి మూడు ఆల్టర్నేటివ్లు ఉన్నాయి. ఒకటి జగన్ వైపు ఉండడం, ఒకటి sharmila వైపు ఉండడం, రెండోది తటస్థంగా ఉండడం. అంటే నేను రాజకీయంగా యాక్టివ్గా ఉండను, కుటుంబం నాది చూసుకుంటాను అంతవరకే, నేను ఇంట్లోనే ఉంటాను అని ఆమె చెప్పేసి సైలెంట్గా ఉండిపోవచ్చు. అంటే ఈ డ్రామాలో ఆమె ఇన్వాల్వ్ కాకపోవచ్చు. ఇన్వాల్వ్ అయితే ఈ డ్రామా మరింత పెరిగే అవకాశం ఉంది. దీన్ని వైసీపీ జనసేన కూడా జగన్కి వ్యతిరేకంగా బలంగా ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఏదేమైనా ఆమె జగన్ వైపే వెళ్తుందనే సంఖ్య ఎక్కువ మంది ఉన్నారు. ఏం జరుగుతుందనేది మనం కొంతకాలం తర్వాత కానీ క్లారిటీ రాదు.